సహోదరులు, భక్తి సింగారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట దైవ మర్మములు. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. మరి యొక్క ఆటంకమును అపోస్తుల కార్యములు మూడు ఆరులో చూచుచున్నాము. అంతటా పేతురు వెండి బంగారములు నా యొద్ద లేవు అని చెప్పెను. డబ్బు లేదు. ఒక దైవజనుడు తన యొద్ద డబ్బు లేదని చెప్పుట ఎంత విచారకరమైన విషయము. అట్లు దుఃఖించుచూ చెప్పిన అనేక మంది మిషనరీలను గురించి నేను వింటిని. అయితే పేతురు తన స్థితిని గురించి అలాగున దుఃఖించుచూ చెప్పలేదు. కొందరైతే మా యొద్ద డబ్బే లేదు, దయచేసి ఇవ్వండి, మీపైనే ఆధారపడి ఉన్నాము అని చెప్పుదురు. వారికి విశ్వాసమున్నదని చెప్పుకొనుచుందురు. అయితే ఆ విశ్వాసము స్నేహితులపై దేశముపై నున్నది. అందుచేతనే వారు ఉత్తరముల కొరకు వెయ్యి కళ్ళతో వేచియుందురు. ఉత్తరములిచ్చు జవాను రాగానే నాకేమైనా ఉన్నదా అని ప్రశ్నించుదురు. ఇట్లు చేయుట సిగ్గుకరమని నా తలంపు. మన నేత్రములను స్నేహితులపై నుండి బంధువులపై నుండి మరలించి ప్రభు వైపు మాత్రమే ఉంచవలెను. మన అక్కర్లను తన ఇష్టము వచ్చిన వారి ద్వారా తీర్చును. పై మాటలు చెప్పిన తర్వాత ఏమి చెప్పవలనో పేతురుకు తెలియను గనుకనే అతడు సంతోషముగా నుండెను. నాకు కలిగినది నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుము అని చెప్పెను. ఆ ఆటంకమును ఈ విధముగా పేతురు జయించును. అదే విధముగా యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమును, అధికారమును, శక్తిని మనము ఉపయోగించవచ్చును. మొదట దేవుడు తన సేవను గూర్చి నాతో మాట్లాడిన ప్రాంతకాలము రెండు ముప్పై గంటలకు నేను ఆయన సేవకునిగా నుండుటకు ఇష్టపడినట్లయినచో పంజాబ్లో నాకుండిన ఆస్తిపై సర్వ హక్కులను వదులుకొనవలననియు, ఒక మిషన్లో కానీ సొసైటీలో కానీ చేరరాదనియు, లోక సంబంధమైన లేక ఆర్థిక సంబంధమైన అవసరతలను గూర్చి ఎవరితోనూ చెప్పరాదనియు ప్రస్తావించకూడదనియు బహు తేటగా చెప్పెను. ఆ తర్వాత దేవుని వైపే చూడవలసి ఉండెను. విశ్వాస జీవితమును గూర్చి నాకేమీ తెలియకపోయినప్పటికీ పై షరతులకు సంతోషముగా వినయముతో సమ్మతించితిని. గొప్ప దండయాత్రలకు కానీ వ్యక్తిగతంగా కానీ మనకున్న అక్కర్లు ఎంత గొప్పవైననో పర్వాలేదు. సువార్త దండయాత్రలకు పోయినప్పుడు మా గుంపులో అరవై మంది లేక వంద మంది వరకు ఉండిరి. అనేక మైళ్ళు ప్రయాణం చేసి మమ్మల్ని ఎవరో ఎరుగని ప్రదేశంలోకి వెళితిమి. అయినప్పటికీ ఆయన మా అక్కర్లను తీర్చెను. అన్ని సమయములలో కూడా మేము ఆయనను నమ్ముకొనవలనని మాకు నేర్పించుటకు గాను కొన్ని సమయములలో ఏదో ఒక కారణం చేత ఆయన మా అక్కర్లను తీర్చలేదు. అయితే ముఖ్యమైన ప్రశ్న ఇది: దేవుని చిత్తంలో నున్నాను అని నీవు నిశ్చయముగా చెప్పగలవా? దేవుని ఏర్పాటులో నీవున్నావా? అట్లయినచో తాను నీ అవసరతలు తీర్చునని దేవుడు నీతో ఒప్పందపడి ఉన్నాడు.